హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే పుల్లట్లు చూపిస్తున్నానండి. ముందుగా ఒక గ్లాసు బియ్యం బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ మెంతులు, అర గ్లాసు అటుకులు వేసుకుని 2 గ్లాసులు మజ్జిగ వేసుకోవాలి. పుల్లని మజ్జిగ వేసుకోవాలి. మజ్జిగ వేసుకుని 2 గ్లాసులు పుల్ల మజ్జిగ వేసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకొని అప్పుడు నైట్ అంతా నానబెట్టుకోవాలి. రాత్రంతా నానిన తర్వాత ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అయితే చూడండి, అటుకులు బియ్యం కూడా బాగా నానిపోయినాయి. ఇవి నానిపోయిన తర్వాత వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మిక్సీ జార్లో వేసుకుని 2 సార్లుగా మెత్తని పేస్ట్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ చేసుకున్నాక బాగా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇలా కాటుకలా చేసుకోవాలండి. చాలా ఫైన్ పేస్ట్ అంటారు కదా, బాగా మెత్తగా చేసుకోవాలి. అప్పుడు మిగిలిన పిండి కూడా వేసుకుని, మిగిలిన బియ్యం కూడా వేసుకుని ఇంకొకసారి మిక్సీ చేసుకుందాము. మిక్సీలో ఉన్నదంతా శుభ్రంగా తీసేసుకుని అప్పుడు మళ్ళీ మిగిలిన బియ్యముని మజ్జిగ వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈలోగా మనకి చట్నీ కోసం పల్లీల చట్నీకి అండి కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా పల్లీలు వేయించుకుని మిక్సీ జార్లో వేసుకున్నాను. 3 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత పిండి అంతా నలిగిపోయిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి ఒక గంట సేపు నానబెట్టాలి. నానిన తర్వాత మనం అట్ల కింద వేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా నీళ్లు కూడా వేసుకోవాలి. అట్టు మరీ పలుచగా కాకుండా, మరీ చిక్కగా కాకుండా, దలసరిగా కాకుండా మీడియంగా వేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే కొద్దిగా ఆయిల్ ఏది వేయక్కర్లేదు. అదే మామూలు ఐరన్ ప్యాన్ అయితే ఉల్లిపాయ రాసుకుని అప్పుడు అట్టు వేసుకోవాలి.
నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఏమి రాయక్కర్లేదు, ఈజీగా వచ్చేస్తాయండి. అట్టు చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. చాలా మెత్తగా స్పాంజీగా ఉంటాయండి అట్లు. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ చేస్తున్నాను. ఇలాగే మొత్తం అట్లన్నీ వేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పుల్ల రెడీ అండి. మన పల్లీ చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసినందుకు thank you so much అండి.